రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన మౌనరాగం సీరియల్లో నటించిన ప్రియాంక జైన్ తన హావభావాలతో ఎంతో చక్కగా నటించి ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. తనకు జోడీగా నటించిన శివకుమార్ ని ప్రేమించడంతో ఆన్ స్క్రీన్ లోనే కాకుండా ఆఫ్ స్క్రీన్ లో కూడా వీళ్ళు చూడచక్కగా ఉంటారు. అయితే రీసెంట్ గా ప్రియాంక జైన్ తన ట్వంటీ సెవెంత్ బర్త్డే సెలబ్రేషన్స్ ని యుఎస్ లో జరుపుకుంది. తన బర్త్డే ఫొటోస్ ని షేర్ చేస్తూ, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అందుకు కారణం మీ అభిమానులు, ప్రేక్షకులు. నాపై చూపించిన ప్రేమకు చప్పట్లు కొట్టి తీరాల్సిందే. పోషించిన ప్రతి పాత్రకి, తీసుకున్న ప్రతి నిర్ణయాలకు మీ ఆశీర్వాదాలే కారణం. నా ప్రయాణంలో భాగమైనందుకు thank you అంటూ రాసుకొచ్చింది. ఇక ప్రియాంకకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి విషెస్ వెల్లువెత్తుతున్నాయి. ఇక శివ్ కూడా ప్రియాంకతోనే బర్త్డే సెలబ్రేషన్స్ లో ఉన్నాడు. తనతో ఉన్న ఫోటోని షేర్ చేస్తూ thank you so much coming into my life అంటూ ప్రియాంకకి విషెస్ ని తెలియజేశాడు. ఇదంతా బానే ఉంది కానీ ప్రియాంక తన కాలి చెప్పుపై కేక్ పెట్టడంతో ఫుడ్ ని ఇలా కాలు మీద పెట్టడం ఏంటి, అసలు తినడానికి ఇలాంటివి చేస్తే తిండి కూడా దొరకదు అంటూ నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి ప్రియాంక తన బర్త్డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన ఫొటోస్ ని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అయితే ప్రియాంక షేర్ చేసిన ఫొటోస్ లో కప్ కేక్ ని తన కాలుపై పెట్టిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.